ప్రాచీన కాలంలో అంటే కలి ప్రవేశానికి పూర్వము బ్రాహ్మణులు, గోవులు, స్త్రీలు, పిల్లలు, వృద్ధులు అందరూ కూడా సరైన రక్షణలో ఉండేవాళ్ళు. బ్రాహ్మణులను రక్షించడం ద్వారా ఆధ్యాత్మిక జీవితానికి దోహదం చేసే వర్ణాశ్రమ పద్ధతి చక్కగా నిర్వహించబడుతుంది. గోరక్షణ కల్పించటం ద్వారా జీవితంలోని అత్యున్నతమైన విషయాలను అర్థం చేసుకోవటానికి దోహదం చేసే మేధస్సును పెంపొందించగలిగినటువంటి పాలను పొందగలుగుతారు. స్త్రీలకు రక్షణ కల్పించటం ద్వారా సమాజ శ్రేయస్సుతో పాటు శాంతి, సామరస్యము, పురోభివృద్ధి కలిగించగల భావితరాన్ని పొందగలుగుతారు. పిల్లలకు రక్షణ కల్పించటం ద్వారా భౌతిక బంధనాల నుండి ముక్తిని పొందే అవకాశము లభిస్తుంది. అటువంటి ఉత్తమ సంతానాన్ని పొందటానికి ప్రారంభము గర్భాధాన సంస్కారం ద్వారా మొదలవుతుంది. వృద్ధులకు సంరక్షణ కల్పించటం ద్వారా మరణించిన తరువాత ఉన్నతమైన జన్మను పొందే అవకాశము వారికి కల్పించబడుతుంది. పతివ్రత అయిన స్త్రీని అవమానపరిస్తే జీవితానికి ముప్పు తెచ్చుకున్నట్లే. దుర్యోధనుడి మాటలు విని ద్రౌపదిని అవమానించిన కారణంగానే దుశ్శాసనుడు అర్ధాంతరపు చావుకు గురి అయ్యాడు. భగవంతుడు విధించిన నియమాలలో ఇవి కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు.